పెద్దల మాట చద్ది మూట అని ఊరికే అనలేదు కదా మన పెద్దవాళ్ళు. నా చిన్నగా ఉన్నప్పుడైతే మా నాయనమ్మ, అమ్మమ్మ ప్రతిరోజు ఒక్కసారైనా సరే ఇంట్లో గంట గంటకు గడియారం గంట కొట్టినట్టు ఖచ్చితంగా అయితే ఒక్కసారైనా ఈ సామెతను ఉపయోగించే వాళ్ళు మా అమ్మమ్మ కానీ మా నాయనమ్మ కానీ. దేశాంతరం పోయినా స్వతంత్రం ఉండాలి అని. అంటే మనం జాబు కోసమో పనుల కోసమో ఏ దేశాలన్నీ తిరిగినా సరే మనకంటూ ఒక సొంత గూడు, అది చిన్నదైనా పెద్దదైనా సరే ఉండాలి అనేవాళ్ళు. అప్పట్లో మా నాయనమ్మ అమ్మమ్మ వాళ్ళు రోజుకు ఒక్కసారైనా ఈ సామెతను ఎందుకు ఉపయోగించే వాళ్ళు అప్పుడు తెలియదు, కానీ ఇప్పుడైతే అర్థమైందండి. నిజమే కదండి, దేశాంతరం పోయినా స్వతంత్రం అనేది ఉండాలి. మనం జాబ్ కోసమో పనుల కోసమో వేరే ఊర్లకు వెళ్ళామనుకోండి, ఏదైనా నష్టం వచ్చినా, ఒకవేళ ఆ పని చేయలేక కష్టం వచ్చినా మనకంటూ మన సొంత ఊర్లో ఒక చిన్న ఇల్లైనా సొంతంగా ఉండాలి కదా. మన సొంత ఇంట్లో అది చిన్నదైనా పెద్దదైనా మన ఇంట్లో ఏం తిన్నా పచ్చడి వేసుకొని తిన్నా కూడా ఎవరు మాట్లాడిచ్చే వాళ్ళు ఉండరు కదా. ఒకవేళ రెంట్కున్నామనుకోండి, కర్మకాలి పక్కింట్లోనే ఓనర్స్ ఉన్నారనుకోండి, ఓనర్స్ కొంతమంది మంచిగానే ఉంటారులేండి, మరికొంతమంది గురించి చెప్తాను. గోడలకు మేకులు కొట్టినా ప్రాబ్లమే, గోడలకు కాస్త మరకలైనా ప్రాబ్లమే, ఓనర్స్ వచ్చి పెద్ద నసండి వాళ్ళ. ఇలాంటప్పుడే అనిపిస్తుందండి దేశాంతరం పోయినా స్వతంత్రం ఉండాలి అని, మనకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలి అనిపిస్తుంది. ఇదంతా నాకెందుకు ఇప్పుడు గుర్తొచ్చింది అనుకుంటున్నారా? అప్పుడెప్పుడు నా చిన్నప్పుడు ఉన్నాంలేండి రెంటుకి. ఇప్పుడైతే నాకు అలాంటి సమస్య లేదులేండి. నాకు పెళ్ళైనప్పటి నుంచి నా చిన్న సొంత ఇంటిలోనే ఉన్నాను.